అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం కలుగుతుంది. తప్పకుండా ఒక్కసారి చేసి చూడండి, మీరు కోటీశ్వరులు అవ్వడాన్ని ఎవ్వరూ ఆపలేరు. నార్మల్గా మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి కొన్ని శక్తివంతమైన మంత్రాలు ఉంటాయి. అలానే పూజలు చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తే ఆ పరమశివుని ఆశీస్సులు పొందవచ్చు. ఓం నమ శివాయ అనే ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. గోవిందా అనే నామాన్ని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే మృత్యు మీ దరి చేరదు. మీ ఆయుష్ కూడా బాగా వృద్ధి చెందుతుంది. ఎలాంటి వ్యాధులు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఓం గౌరీ శంకరాయ నమః అన్న ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకుంటే మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు ఇంట్లో పూజ చేసేప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఇలా చేయడం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. ఇంట్లో పూజ చేసేప్పుడు నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. అలానే పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అన్న ఈ మంత్రాన్ని చెప్పుకుంటే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి రాజయోగం కలుగుతుంది. అలానే ఎన్ని పూజలు పరిహారాలు చేసినా కోరికలు తీరలేదు అనుకునే వాళ్ళు లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని జపించడం వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఐం క్లీం స్వాహ అన్న ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకుంటే మీ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తొలగిపోయి అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. మీరు ప్రతిరోజు నిద్ర లేచిన వెంటనే మన అరచేతులను చూసుకోవాలి. ఎందుకంటే అరచేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఉదయం నిద్ర లేచిన తర్వాత అరచేతులను చూస్తూ ఈ మంత్రం జపించండి. కరాగ్రే వసతే వసతే Lakshmi, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవిందః, ప్రభాతే కరదర్శనం. ఇది ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో లేచేవారు ఈ మంత్రాన్ని మనసులో జపిస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటి వారు శుక్రవారం శుక్రవారం తులసి మొక్కను ముట్టుకుంటే చాలు, మీ దరిద్రమంతా పోయి ఐశ్వర్యం దొరుకుతుంది. అలానే స్నానం చేసిన తర్వాత శక్తివంతమైన ఒక బీజ మంత్రాన్ని జపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటి అంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీకు మంచి జరుగుతుంది. అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ నల్లదారం కట్టుకోవడం వల్ల నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మిమ్మల్ని రక్షిస్తుంది. నల్ల దారాన్ని కట్టుకునే ముందు దారానికి తప్పనిసరిగా 9 ముళ్ళు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా నల్లదారం ధరించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. శ్రీరామ శరణం నమః అనే ఈ మంత్రాన్ని జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల పూర్తి ఆరోగ్యవంతులవుతారు. శ్రీరామచంద్ర నమః అన్న ఈ మంత్రాన్ని జపిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. ముఖ్యంగా శుక్రవారం రోజున గాయత్రి మంత్రాన్ని జపించాలి. శుక్రవారం ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో వారిని అదృష్టం వరిస్తుంది. అసలు కష్టాలే వాళ్ళకి ఉండవు. అలానే శుక్రవారం నాడు ఓం లక్ష్మీదేవియే నమః అన్న మంత్రాన్ని జపిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోవాలంటే ఏదైనా సరే ఒక దేవాలయంలో 108 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయాలి. తరువాత మీ ఇంట్లో ఉన్న అందరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉన్న నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. కొంతమంది ఇంట్లో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తారు వాళ్ళ బిజీ షెడ్యూల్స్ వల్ల. అలాంటి వారు ఇంట్లో పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక ఆవు నెయ్యి తీసుకుని ఆ దీపాన్ని వెలిగించినట్లయితే మీకు ప్రతిరోజు పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. అలానే రాత్రి పడుకునే ముందు ఒక 5 నిమిషాలైనా మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని నిద్రపోండి. ఇలా చేయడం వల్ల కోట్ల డబ్బు మీ ఇంటికి వస్తుంది. ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతారు అని అనుకోవడం పొరపాటు. శ్రీరామ అనే నామం స్మరిస్తే 6 దేవతలు పలుకుతారు. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందామా? రామ అంటే రాముడు పలుకుతారు, అది తెలిసిందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందుగా వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది ఆ ఆంజనేయ స్వామి. నిజమే కదా? శ్రీరామలో శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు. ఓం నమో నారాయణాయ అనే నామంలో నుంచి రా అనే అక్షరం తీసుకున్నారు. మా అంటే శివుడు. ఓం నమ శివాయ అనే నామంలో నుంచి మా అనే అక్షరం తీసుకున్నారు.
శివుడి హనుమంతుడి రూపంలో భూలోకానికి రామసేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు కూడా అదృష్టం కావాలి ప్రభు అన్నారట. అప్పుడు ఆ శివుడు ఇలా అన్నారు, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కనుక నిన్ను తీసుకెళ్లడం కుదరదు అని చెబితే, అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోకలో ప్రవేశించి మీతో పాటే వస్తాను అన్నారట. మరి రామ అన్నప్పుడు హనుమంతుడు వచ్చినప్పుడు శివుడితో పాటు పార్వతీదేవి కూడా వస్తుంది కదా. అలానే రాముడు, హనుమంతుడు, లక్ష్మీదేవి, విష్ణువు, శివుడు, పార్వతి ఒక్క శ్రీరామ అన్న నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా శ్రీరామ నామాన్ని పఠిస్తూ ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. అర్థమైంది కదా? Jai Sriram. Thanks for watching friends.